హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు కలెక్షన్స్ వచ్చేసి మనకి క్రష్ మోడల్స్లో అండి, డైలీ వేర్లోనే తీసుకొచ్చిన. దీంట్లో కలెక్షన్ అయితే చూపిస్తాను. ఎల్లో అండి, బార్డర్ అయితే మనకి ఇలా పింక్లో వచ్చేస్తుంది. టూ బార్డర్స్ అయితే వచ్చేసినాయి ఇట్లా. ఇదైతే ప్రింటేనండి. ఇది శారీ డిజైన్ మొత్తం ఇలా ఉంటుంది. ఇది మొత్తం డిజైన్ ఇలా వస్తుంది. డిజైన్ మొత్తం ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఈ కలర్ అండి, మనకి బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. రామా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది మనకి. ఇక్కడ పింక్ బార్డర్ వచ్చేసింది పైన, ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇంకో శారీ అండి, పింక్ కలర్, పింక్ అండి, పింక్ కలర్ శారీ. బార్డర్ వచ్చేసి మనకి ఇలా బ్లూ కలర్లో వస్తుందండి బార్డర్. మనకి ఇలా టెంపుల్ డిజైన్ మంచిగా ఇచ్చారండి. ఇలా గ్రీన్ కలరు, పింక్ ఇవన్నీ బాగున్నాయి. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయండి. చూడండి ఒకసారి. దీంట్లోనే ఇంకో కలర్ అండి. ఈ డిజైన్ వేరేనండి. డిజైన్ మనకి ఇలా వస్తుంది, ఇలా వస్తుందండి డిజైన్ మొత్తం. బ్రౌన్ కలర్ అండి ఇది, బ్రౌన్ మెరూన్ అండి, మెరూన్ మనకి బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లూ కలర్ బార్డర్, ఇక్కడ మొత్తం ఎల్లోస్ ఇచ్చిండు. ఇది కూడా ఇక్కడ వరకు మొత్తం మనకి బార్డర్ ఉందండి. ఇది మొత్తము ఇక్కడ పై వరకు మనకి బార్డర్ ఉంది. ఇది మొత్తం బార్డర్ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. దీంట్లో ఈ డిజైన్ అయితే అయిపోయిందండి. ఇంకో డిజైన్ చూపిస్తాను. ఇంకో డిజైన్ అండి. దీంట్లోనే మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇది చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇలా వస్తుంది డిజైన్ మొత్తం క్రష్ మోడల్లో. బార్డర్ మాత్రం ఇలా వస్తుంది. మంచి బాగుందండి. సిల్వర్ కలర్లో ఇదంతా బార్డర్ వచ్చేసింది. రెడ్ కలర్ మొత్తం చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. దీంట్లోనే ఇంకో కలర్స్ చూపిస్తాను. పింక్ అండి, pink colour, Rama green colour అండి బార్డర్. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగున్నాయండి. డైలీ వేర్కి అయితే చాలా మంచి యూజ్ చేసుకోవచ్చు అండి మనం.
ఆఫీస్ వేర్ కానీ, డ్యూటీలలోకి వెళ్ళే వాళ్ళు కానీ, ఎక్కడికైనా బయటికి వెళ్ళే వాళ్ళు కానీ మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి అండి, బ్లూ కలర్ బాగుందండి. ఇది మాత్రం బ్లూ కలర్ శారీ మొత్తం ఇలా వచ్చేసింది. చిన్న చిన్న బుట్టీస్తోని మంచిగా చిన్న చిన్న బుట్టీస్తో వచ్చేసింది. దీనికి బార్డర్ ఇలా వచ్చేస్తుందండి, Rama green colour border, peacock colour అనుకుంటా అండి. Peacock colour, peacock colour, peacock నెమలికి మధ్యలో ఉంటుంది కదా, ఆ కలర్ అండి. బాగుంది. ఇంకొకటి మనకి నావీ బ్లూ కలర్ అండి. Navy blue colour, navy blue colour, red colour border అండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. బార్డర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇక ఇప్పుడు ఇది నేను కట్టుకున్న శారీ అండి, సేమ్ నేను కట్టుకున్న శారీ లాంటిదే. కలర్ సేమ్ కలర్ అండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది, బార్డర్ ఇలా వస్తుంది. ఇది బార్డర్ ఇలా వచ్చింది కదండి, నాదేమో బార్డర్ ఈ కలర్ వచ్చిందండి. ఈ కలర్ పైన, ఈ కలర్ కింద బార్డర్ వచ్చేసింది నాకు నా శారీకి అయితే. సేమ్ డిజైన్ కూడా ఇదేనండి మొత్తము. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఇదేనండి, సేమ్ డిజైన్, ప్రింటే, ఇది కూడా ప్రింటేనండి. ఇలా వచ్చేసింది. కాకపోతే నాకు లేస్ వచ్చింది. ఇది వేరే శారీ, నేను షాపింగ్ మాల్లో తీసుకున్నాను. సేమ్ కలర్ కాంబినేషన్. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మాత్రం చేసుకోండి. ఇంకొకటి అండి, మెరూన్ కలర్. ఇది వీడియోలో అయితే మెరూన్ కలర్ అవుతుందండి. మెరూన్ అండి, మంచి మెరూన్ కలర్. ఈ కలర్ బార్డర్ మనకి ఇది బాటిల్ గ్రీన్ కలర్ వచ్చిందండి. బార్డర్ మాత్రం ఇదంతా సిల్వర్ షైనింగ్తో వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. ప్రింట్ కాదండి, జర్రీ అండి. ప్రింట్ మాత్రం కాదు, మళ్ళీ ప్రింట్ అనుకోగలరు. ఇది ప్రింట్ అయితే కాదండి, ప్రింట్ కాదు, జర్రీయే. పోదండి ఇది. ఇప్పుడు అన్ని ప్రింట్ ఎక్కువ వస్తున్నాయి కదా, ప్రింట్ కాదండి. ఈ కలర్ అంటే yellow, red colour border, yellow sari. Sari మొత్తం ఇలా వస్తుంది, ఇలా ఉంటుందండి శారీ మొత్తం.
కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదండి పింక్ కలర్ బార్డర్, గంధం కలర్ శారీ అండి. ఇదిగోండి మనకి దీంట్లో మెహందీ కలర్ కనిపిస్తుందండి. మెహందీ కలర్ అనుకుంటా, మెహందీ కలర్ మనకి pink colour border, colour combination. ఇది ప్రింట్ అయితే కాదండి బార్డరు, ఇదైతే ప్రింట్ కాదు. మనకి braaso సారీస్ ఉన్నాయి కదా, దాంట్లో ఉన్నాయండి ఇవి శారీస్. లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.